దేవా ఇక లేడు. ఆజాద్, నీ చెల్లెలిచ్చిన లిస్టులో అన్నీ కొనేశావు, ఇంకేం కొనాలి?
ఇంకొక్కటి మిగిలింది.
ఏంటి?
పట్టుచీర.
ఎవరికి?
నా మనసుకు నచ్చిన అమ్మాయికి.
ఎవరో నేను తెలుసుకోవచ్చా?
తెలుసుకోవచ్చు, కానీ ఇప్పుడు కాదు, మా చెల్లి పెళ్ళికి వచ్చినప్పుడు చెప్తాను. మీరు వస్తున్నారు కదా.
సార్, మీకేం కావాలి?
ఇటు చూడండి, ఈవిడ కలర్కి సరిపోయే పట్టుచీర కావాలి. రేట్ ఎంతైనా పర్లా.
Okay sir.
అత్తయ్య, బావ వచ్చాడు. బావా, ఓ బావా.
ఏ ఉబ్బస్తా, ఏమండి నేను చెప్పా కదా, ఇదే ఉబ్బస్తా.
హాయ్,
అయ్యో, దానికి ఇంగ్లీష్ రాదండి. రండి పదండి.
హాయ్.
అమ్మా, ఈమె అంజలి.
నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
అవును, కావేరెక్కడా?
అది ఈ మధ్య కొత్తగా ఒకటి నేర్చుకుందిరా, సిగ్గుపడ్డం.
ఏంటి? అవునా, అయితే వెంటనే చూడాలి. మీరు అమ్మతో వచ్చేయండి. మామయ్య పట్టుకో.
మహాలక్ష్మిలా ఉన్నావమ్మా.
అత్తయ్య, నేను కదా మహాలక్ష్మిని.
కావేరి, కావేరి చెల్లెమ్మా, ఎక్కడమ్మా? వచ్చేసా.
ఏమిటి బాబు అలా చూస్తున్నావు?
ఏం లేదమ్మా, నా చెల్లెల కోసం వెతుకుతున్నా. మీరు చూసారా నా చెల్లెల్ని?
లేదండి.
మీరెవరన్నా చూసారా?
లేదే.
అరే, ఈ అమ్మాయి ఎవరో కొత్తగా ఉంది. మీరు నా చెల్లెల్ని చూసారండి?
ఒరే బాబు, దాన్ని ఏడిపించింది చాలేరా.
ఆ?
అన్నయ్య ముందు సిగ్గెందుకమ్మా కావేరి, ఒకసారి చూడు.
ఏంటి ఈ అమ్మాయి కావేరియా? నిజంగా?
బావ హైదరాబాద్ వెళ్ళిన దగ్గర నుంచి అందరినీ మర్చిపోయాడు కదా బావా?
ఏ ఉప్పు బస్తా, నువ్వు నోరు మూసుకో. ఏంటమ్మా ఇలా సిగ్గుపడుతూ నిల్చుంది? ఇది నా చెల్లాయనా? ఇదే నా కావేరి అయితే ఇంతగా ఏడిపిస్తుంటే ఊరుకునేదా?
నిన్ను
పది గంటలకల్లా మగపెళ్లి వాళ్ళు వస్తున్నారు. నువ్వు అనుకున్నట్టుగానే అన్ని ఏర్పాట్లు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి అల్లుడు.
చెల్లెలి పెళ్లి ఘనంగా జరిపిస్తున్నావు సరే, మరి నీ పెళ్లి గురించి ఆలోచించావా?
ఆలోచించడం ఏంటి, తన కాబోయే పెళ్ళానికి పట్టు చీర కూడా తీసుకొచ్చాడు.
మంచి పని చేశావురా. నీ చేత్తోనే ఆ చీర దానికివ్వు, సంతోషపడుతుంది.
లేదమ్మా.
ఇవ్వరా?
అలాగే.
ఇదిగో అన్నయ్య.
మీ చేత్తోనే నా మరదలకివ్వండి. అది వెర్రిబాగులదైనా కల్లా కపటం లేనిదండి. దానికి నేనంటే ప్రాణం. నాకు అదంటే ఇష్టమే. మహాలక్ష్మి రా, వచ్చి చీర తీసుకో.
సిగ్గుపడుతున్నానని నన్నెగతాళి చేశాడే, ఇప్పుడు చూడు ఎలా సిగ్గుపడుతున్నాడో.
అది సరే అంజలి, మరి నువ్వెప్పుడు పెళ్లి భోజనం పెట్టబోతున్నావు?
అదంత ఈజీ కాదమ్మా, ఆమె లెవెల్కి తగిన మనిషి దొరకాలిగా.
మహాలక్ష్మిలా ఉంది అమ్మాయి. మంచి మనసుకి మనసుకు నచ్చినవాడే భర్తగా దొరుకుతాడ్రా.
అలా మనసుకు నచ్చిన వాళ్ళు ఎవరన్నా ఉంటే నాతో చెప్పమను, నేను వెళ్ళి తీసుకొస్తా. మామూలు వాడైతే చంద్రశేఖర్గా వెళ్తాను, పెద్ద రేంజ్ వాడైతే ఆజాద్గా వెళ్తా.
దావుద్ భాయ్, మన ఫైనాన్స్ కంపెనీలో డిపాజిట్ చేసిన వాళ్ళ లిస్ట్.
ఏహే ఉప్పు బస్తా.
ఆచార్య గారు మంగళసూత్రం పంపించారమ్మా.
అలాగే, మంచిది. నువ్వు వెళ్ళి, నేనొస్తాను. తొందరగా వెళ్ళరా బాబు. ఇది పూజగదిలో పెట్టు.
అలాగేనమ్మా.
జాగ్రత్త శాంతా.
అనే అనే అనే, ఒక నిమిషం.
ఏంటి కావేరి?
ఈ స్వీట్ తిను.
ఆ, వద్దమ్మా, నాకు వద్దమ్మా, వద్దమ్మా, నేను తిన్ను, వద్దన్నా.
ఒక్క స్వీట్ అన్నయ్య, ఒక్క స్వీట్ తిను ప్లీజ్ ప్లీజ్ అన్నయ్య, ఒక్క స్వీట్ అన్నయ్య.
కావేరి ఇప్పుడే వస్తా. కావేరి, కావేరి, కావేరి ఎక్కడున్నావమ్మా? కావేరి
ఇక్కడే ఉన్నాను, కానీ నేను ఎక్కడున్నానో కనిపెట్టి చూద్దాం.
ఆడుకోవడానికి టైం కాదమ్మా, త్వరగా రా.
అబ్బా ఆశ, ఇప్పటిదాకా నువ్వే కదా గెలిచావు, ఇవాళ నేను గెలవబోతున్నాను.
కావేరి, ఆ నగల పెట్టెలో బాంబు ఉంది, ఎక్కడున్నావు?
ఎప్పట్లాగే అబద్ధాలు చెప్పి నన్ను ఓడిద్దాం అనుకుంటున్నావా? కుదరదు.
కావేరి, అర్థం చేసుకోమ్మా, బయటికి రా.
కావేరి, అన్నయ్య పిలుస్తున్నారు కదా, బయటకు రా.
అందరూ కలిసి నన్ను మోసం చేయాలనుకుంటున్నారా? అదేం కుదరదు. నేను రావాలంటే చెంపలేసుకోమను.
నేను చెప్పలేసుకుంటున్నాను. కావేరి రామ్మా.
అయితే నువ్వు గుంజలు కూడా తీ, నేను వస్తా.
గుంజలు తీస్తున్నామ్మా, నువ్వు వచ్చాయి.
కావేరి,
అమ్మా,
కావేరి, అందరి ముందు ఏంటిది?
అమ్మా బయటికి రా అమ్మా.
బయటికి రా, నువ్వు ఓడిపోయిన నొప్పుకో, నేను వస్తా.
ఓడిపోయానమ్మా, ఓడిపోయాను.
ఇలా మెల్లిగా కాదు, గట్టిగా అరి చెప్పు, వస్తా.
నేను ఓడిపోయానమ్మా, బయటికి రా.
అన్నయ్య!
కావేరి, ఆ పెట్టించునే.
నేనే గెలిచాను, ఓడిపోయా.
కావేరి, కావేరి,
అన్నయ్య, నేనే గెలిచా.
కావేరి, అమ్మా, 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 నువ్వు రావద్దమ్మా. అమ్మా, అమ్మా.
అమ్మా, నా బిడ్డ ముఖం ఒకసారి నన్ను చూడనివ్వరా? నా బిడ్డ ముఖం చూడనివ్వు.
అమ్మ తీసుకెళ్ళిపోండి.
అమ్మా, అమ్మా, నీకప్పుడే నూరేళ్ళు నిండిపోయాయా?
చూడొద్దమ్మా, అమ్మ చూడొద్దు.
నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయావా అమ్మా? కావేరి,
కావేరి, కావేరి, కావేరి.
హలో.
ఏడుస్తున్నావా ఆజాద్? ఏడు, వినిపించట్లా, గట్టిగా ఏడు. నీ చెల్లెల్నే కాపాడుకోలేకపోయావు, నువ్వు దేశాన్నే కాపాడుతావురా. నా దేశం కోసం పోరాడడానికి నే వెళ్తున్నాను. నీకు చేతనైతే, చావ ఉంటే, నీలో మగతనం ఇంకా మిగులుంటే ఉందిగా, వచ్చట్టుకో, ఆజాద్గా వచ్చట్టుకో.
ప్రయాణికులకు విజ్ఞప్తి. ట్రైన్ నెంబర్ రెండు నాలుగు రెండు తొమ్మిది సికింద్రాబాద్ నుండి న్యూఢిల్లీ వెళ్ళవలసిన రాజధాని ఎక్స్ప్రెస్ మరికొద్ది నిమిషాలలో ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ నుండి బయలుదేరుటకు సిద్ధముగా ఉంది.
ఢిల్లీ వెళ్లాల్సిన ట్రైన్ ఎవరో హైజాక్ చేశారు. ఇప్పటికి పది మందిని దారుణంగా చంపి బయటపడేశారు. అందులో ఇంకా పన్నెండు వందల మంది ప్రయాణికులు ఉన్నారు. We are in deep trouble.
Sir, yes, Dawood దగ్గర నుంచి ఫోన్ వచ్చింది.
ఆఫీసర్స్, ఈ ట్రైన్ ఢిల్లీకి వెళ్ళదు. అమృత్సర్ ద్వారా మా జన్నత్ లాహోర్కి వెళ్తుంది. విత్ ఆల్ the passengers. మీకు మూడు గంటలు టైం ఇస్తున్నాను. మీ జైళ్ళల్లో ఉన్న మా మౌలానా మొహమ్మద్ అఖ్తర్, ఇరవై ఆరు మంది జీహాద్ వీరులు, ఐదు వందల కోట్ల యుఎస్ డాలర్స్ అన్నిటినీ వెంటనే ఇక్కడికి తీసుకురావాలి. ఆ తర్వాత ఈ రైల్ దాటి వెళ్తున్న ప్రతి స్టేట్లోనూ ఒక్కొక్క బోగిని వదిలి వెళ్తాను. ఆఖరి బోగిని లాహోర్ బార్డర్లో వదులుతాను. ఓకే? ఆ ఈ లోపు నా డిమాండ్స్ని అంగీకరించకపోతే గంటకి పది మంది చొప్పున చంపుకుంటూ వెళ్తాను. అర్థమైందా?